Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం. దేవుని గురించి ఎన్నో సంఘటనలు మనకు ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ కనిపిస్తుంటాయి. దేవుడు ఉన్నాడని నిరూపిస్తూ ఉంటాయి అని మరి అలాంటి సంఘటనలు మాతో పంచుకునే కార్యక్రమమే దేవుడే దిగివస్తే. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ అనుభవాలను మాతో పంచుకోండి. దేవుని గురించి అనేక విషయాలను మనతో పంచుకోవడానికి ఉన్నారు సైకలాజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. యమునా గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
దేవుడితో మీకున్న అనుభవం గురించి తెలియజేస్తారా అండి?
తప్పకుండా. ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. నాకు తెలిసి నిన్ననే చక్కగా అందరం మహాశివరాత్రి పర్వదినాన అందరం కూడా పూజ చేసుకొని జాగరణ చేసుకున్నాం. మరి ఇవాళ చక్కగా శనివారం ఒక చక్కటి అనుభూతితో మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకుందాం. గీతిక గారు, ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ అండి, ఒక 6 months back, ఒక 6 నెలలు అవుతుంది. 6 నెలల కిందట నేను చాలా స్ట్రాంగ్గా ఒక 3-4 రోజుల నుంచి, వరుసగా ఒక 3-4 రోజుల నుంచి నాకు పాండురంగ స్వామి కళ్ళు కనపడ్డా. స్వామి కనపడుతూ మనందరికీ పాండురంగ స్వామి అనగానే మన గుర్తొచ్చే క్షేత్రం పండరీపూర్. మహారాష్ట్ర రాష్ట్రంలో ఉన్న స్వయంగా వెలిసిన పండరీపూర్ అనగానే మనకి బాగా ఫస్ట్ పాండురంగ స్వామి అనగానే స్వామివారు గుర్తొస్తారు. సో ప్రతిరోజు కళ్ళకు వస్తున్నాడే స్వామి. నేను ఇంట్లో చెప్పాను, మనం అర్జెంటుగా పండరీపూర్ వెళ్ళాలి, తెలీదు బాగా మనసు లాగేస్తోంది, స్వామివారు రోజు కల్లోకి వస్తున్నారు, వెళ్ళి దర్శనం చేసుకుందాం, మరి ఎందుకు అంతలాగా అని ఆ మాట అన్నానండి. అయితే ఈ లోపల మా అమ్మగారు ఏంటంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారికి మొక్కు పెట్టుకుంది, నన్ను ఒకసారి విజయవాడ తీసుకెళ్ళు అని అంది. అదే టైంలో అంటే ముందునే చెప్తా ఉంది, నాకు దొరికింది ఒక 2 రోజులు నా చేతిలో 2 డేసే ఉండింది లిటరల్గా. సో ఎలా ప్లాన్ చేయొచ్చు అనే దాని మీద నాకు మరి ఎందుకు స్వామివారు ఎంత కనపడుతున్నారు, వెళ్ళాలి కదా, మరి అమ్మ అడుగుతోంది కదా ఇక్కడ అని ప్లాన్ చేసేటప్పుడు మామూలుగా నేను రూట్ మ్యాప్ చూస్తున్నాను. సరే అమ్మని తీసుకెళ్దాం, పక్కన ఎక్కడ ఏంటి అనేది చూసుకోవడానికి రూట్ మ్యాప్ చూస్తుంటే సడన్గా నాకు ఒక ఇమేజ్, పండరీపూర్ స్వామివారిది ఒక ఇమేజ్తో ఒక ఆలయం ఉంది అని కనపడిందండి. ఏమిటి అని మనం just started searching about it. చూస్తూ ఉంటే పండరీపూర్లో స్వామివారు ఎలాగైతే స్వయంగా వెలిసారో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన తెలుగు రాష్ట్రంలో కూడా పండరీపూర్లో స్వామి ఎలాగైతే ఉన్నారో ఎగ్జాక్ట్గా మనకి పాండురంగ స్వామి స్వయంగా వెలిసిన ఆలయం ఉంది అని అన్నారు. అసలు నేను చాలా షాక్ అయ్యాను నేను. సో ఆ దగ్గరికి చూస్తున్నప్పుడు మామూలుగా అక్కడ తెలిసిన వాళ్ళు కొంతమంది కాల్ చేసి ఇలా ఉన్నదా అంటే అవునండి ఒక ఆలయం ఉంది, కానీ పెద్దగా తెలియదు అన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. నేను చాలా ఆశ్చర్యపోయాను. మొత్తానికి వెతుక్కుంటూ సెర్చ్ చేసుకొని ఈ ప్లేస్ ఎక్కడుంది అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మచిలీపట్నం, కరెక్ట్గా కృష్ణా జిల్లా మచిలీపట్నం దగ్గర నుంచి హార్డ్లీ నాకు తెలిసి 10 నిమిషాలు కూడా ఉండదు.
ఆ స్వామివారి దాన్ని చిలకలపూడి అంటారు అనుకుంటా, చిలకలపూడి ఆ గ్రామం పేరు. అక్కడ పాండురంగ స్వామి వారు స్వయంగా వెలిసిన ఆలయం. అసలు నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను. అంటే ఎలా ఇది సాధ్యం అనుకున్నాను నేనైతే. అసలు అప్పటి వరకు కూడా ఇక్కడ ఒక ఆలయం ఉంది, స్వామివారికి స్వయంగా వెలిసిన స్వయంభూ ఆలయం అని. అసలు లోపలికి వెళ్ళగానే అసలు ఎంత విశాలమైన ఆలయం, అద్భుతంగా రుక్మిణి అమ్మవారు, రాధాదేవి ఆలయము, ఇవన్నీ లోపల అన్నీ చక్కగా ఉంటే కూడా ఎంత విశాలంగా ఉన్నా కూడా ఏంటి ఇంతమంది అసలు ఇంత చక్కటి స్వయంభూ ఆలయానికి ఏంటి అసలు జనం లేరేంటి, అసలు ఏంటిది ఇక్కడ ఏమి ఒక ఆలయం ఉన్నట్టు కూడా మనకి అని కనిపించి చాలా బాధపడ్డాను నేనైతే. వాస్తవానికి నిజంగా బాధపడ్డాను. కానీ ఇది ఏంటి ఒక పెద్ద మిరకిల్ లాగా అనిపించింది నాకైతే. అసలు అదేంటి ఎప్పుడు మనకు తెలిసి పండరీపూర్లోనే స్వామివారు ఉంటాడు కదా, మన తెలుగు రాష్ట్రంలో ఇంత పెద్ద ఆలయంలో దానికి ఒక స్టోరీ ఉంది. నరసింహుడు అనే భక్తుడు స్వామివారిని ప్రార్థించగా ఇక్కడ ఒక పెద్ద స్టోరీ ఉంది. ఇది ఎక్కడో పాత, మరీ పాత స్టోరీ కూడా కాదండి, ఇది బ్రిటిష్ వారి సమయంలోనే జరిగిన, అంటే కళ్ళ ముందు దాని మీద వాస్తవాలు ఎన్నో ఉన్నాయి. చాలామంది కూడా వాటి యొక్క ఆ భగవంతుడి యొక్క నిదర్శనాలు చూశారు. అందరూ చూస్తుండగా భగవంతుడు వెలిసిన క్షేత్రం, స్వయంగా స్వామివారు వచ్చి తన భక్తుడిని గెలిపించిన క్షేత్రం, అందరూ చూస్తుండగా స్వామివారు అక్కడ వెలిసిన క్షేత్రం అంటారు. అంత గొప్పటి క్షేత్రం, అంత గొప్ప క్షేత్రం అది. కానీ ఎప్పుడో మనము పురాణాల్లో ఎన్నేళ్ల కిందట జరిగింది అని కూడా కాదు. కాబట్టి నాకు తెలిసి ఒక 200 సంవత్సరాలు కూడా అవ్వలేదు, 200, 250 సంవత్సరాలు కూడా అవ్వలేదు. అలాంటి ఈ యొక్క కథనమే కాదు, అక్కడ చాలా వరకు కూడా అప్పుడు వేరే వాళ్ళతో మాట్లాడితే ఇలా ఉందట, ఇలా జరిగిందిట అని. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు స్వామివారు నా కల్లో కనపడడం ఏంటి, కనపడితే నేను అక్కడికి వెళ్ళాలనుకోవడం ఏంటి, అక్కడెక్కడో కాదు నేను ఇక్కడే ఉన్నాను అని అసలు అది ఎంత, అది కోఇన్సిడెన్స్ కదా. ఇప్పుడు అలా ఎందుకు కనపడాలి, అది ఎందుకు జరగాలి, మా అమ్మ నన్ను అడగడం ఏంటి, సరే తను ఏమన్నా ఇంకొన్ని క్షేత్రాలకు తీసుకెళ్దాం కదా అనుకున్నప్పుడు, అంటే ప్రతినిత్యం చేస్తూ ఉంటాను. నాకు బాగా ఇష్టం గుళ్ళన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయడము, వాటి గురించి చెప్పడం. అండ్ మరీ ముఖ్యంగా మన ఈ కార్యక్రమం ద్వారా అనుభూతులతో పాటు ఆ క్షేత్రాలు కూడా చెప్పడం వల్ల ఎంతోమంది భక్తులు వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశం కూడా ఉంటుందండి. అలాంటి మన పాండురంగుడు అక్కడే కాదు, మన దగ్గర మన తెలుగునాడులో కూడా ఉన్నాడు ఆ స్వామి అని. అండ్ మీరు నమ్మరండి, అక్కడ వెళ్ళి కూర్చొని అలా స్వామివారి దగ్గర ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ క్షేత్రంలో చాలా గుళ్ళల్లో మనం ఏంటంటే గర్భగుడిలో కేవలం మనకి అర్చక స్వామివారే వెళ్ళి మనకి పూజ చేయడం చూస్తూ ఉంటాం. ఈ గుళ్ళో విశేషం ఏమిటంటే ఇక్కడ పాండురంగ స్వామి ఆలయంలో భక్తులు నేరుగా వెళ్ళి స్వామివారి పాదాలను ముట్టుకునే అవకాశం ఉంటుంది. స్వామివారి పాద స్పర్శన కలిగే అదృష్టం మనకు ఉంటుంది. ఇది అద్భుతం అండి నిజంగా. నేను అంటాను, ఎవరైనా మన hindu dharmam ప్రేక్షకులందరూ కూడా అసలు కృష్ణా జిల్లాలో ఎన్ని ఆలయాలు ఉన్నాయో చెప్పలేమండి. అన్ని స్వయంభువే. మన ఋషులు మునీశ్వరులు తపస్సు చేసిన నేల అది. ఇక్కడ లేడు అక్కడ లేడు అని ఎటువంటి సందేహం లేకుండా కృష్ణా జిల్లాలో ఎన్ని ఆలయాలు ఉన్నాయో నేను చెప్పేది కూడా ఏంటంటే ఇవన్నీ కూడా మళ్ళీ వాటి పూర్వ వైభవాన్ని మనం వాటికి తిరిగి తీసుకురావాలి. ఇప్పుడు ఎంతోమంది భక్తులు ఉన్నారు, ప్రతి ఒక్క గుడిని మనం దత్తత తీసుకుందాం. అక్కడ ఆ ఆలయానికి సంబంధించి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కానివ్వండి, ఆ దగ్గరలో ఉన్న వాళ్ళని కానివ్వండి, ఎంతో కొంత మళ్ళీ ఆ ఆలయాల్లో పూర్వవైభవం రావాలి. ఇవన్నీ స్వయంగా భగవంతుడు నిదర్శనాలు చూపించాడు. నేను ఉన్నాను భక్తుల కోసం వెలిశాడు ఆయన. ఆయన స్వయంగా వచ్చిన ఆలయాలు ఇవన్నీ, ఏదో ప్రతిష్ఠించినవి కూడా కాదు. కాబట్టి ఇలాంటి ఆలయాలకు అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి మనం వాటిని పునరుద్ధరించుకోవాలి అనేది నా ఒక ఆకాంక్ష. అండ్ అక్కడ వెళ్ళి ఎంత ప్రశాంతమైన ఆలయం అంటే మీకు అక్కడ వెళ్ళి కూర్చొని మెడిటేషన్ చేస్తే, మీరు ధ్యానం చేస్తే మీకు కలిగే ఒక అనుభూతి మాటల్లో వర్ణించలేనంత.
మేడం, ఇప్పుడు పాండురంగ గుడి గురించి మాట్లాడుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో వెలిసింది అని చెప్పారు కదా, మరిన్ని విషయాలు తెలియచేయండి అండి.
తప్పకుండా అండి. నేనేమంటానంటే అంత విశాలమైన ప్రాంగణము, ఆ గుడికున్న విశిష్టత, ఎక్కడో ఉన్న నన్ను భగవంతుడు దారం కట్టి లాగినట్టు లాగాడే. అలా నేనేమనుకుంటానంటే మరి పాండురంగ స్వామి భక్తులు ఎవరైనా కూడా స్వామివారిని ఆరాధించేవారు కూడా ఈ ఆలయం పట్ల దృష్టి పెట్టండి. మళ్ళీ కూడా పూర్తి వైభవాన్ని, ఎందుకంటే మనకి ఇవి కేవలం ఒక ఆధ్యాత్మిక పరమైన క్షేత్రాలే కాకుండా ఇవి టెంపుల్ టూరిజంని కూడా డెవలప్ చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే నేను ఈ గుడి ప్రాంగణం వైపు వెళ్ళినప్పుడు నిజంగా కూడా అక్కడ నాకేం కనపడలేదు, ఎటువంటి ఒక డెవలప్మెంట్ కూడా నాకేం కనపడలేదు అక్కడ. ఇప్పుడు యూజువల్గా మన గుళ్ళు ఆలయాలు ఉన్నప్పుడు రద్దీకి ఇప్పుడు చూడండి చాలా వరకు కూడా టెంపుల్ టూరిజం అంతా కూడా అక్కడ ఏవో ఒక రకమైన ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవుతుంది. ఆ గుడి మీద అక్కడున్న ఆధారపడే ఎంతోమంది చాలామంది కూడా ప్రజలు ఆధారపడి వాళ్ళ జీవనోపాధికి కూడా దారి చూపించే మార్గాలు మన ఆలయాలు. కేవలం భగవంతుడు ఆయన కోసమే కాకుండా అక్కడున్న ప్రజానికానికి కూడా వాళ్ళకి ఒక ఉపాధి కల్పించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంతటి అద్భుతమైన సంపద మన దగ్గర ఉంది, మన ఆధ్యాత్మిక సంపద. వీటికి ఎంతో వైభవం ఉన్నప్పుడు ఆ వైభవాన్ని తీసుకొస్తూ ఇది చేయడం వల్ల అక్కడ ఎంతో కూడా ఒక జీవనోపాధి పెరిగే అవకాశం కూడా మన వాళ్ళకు ఉంటుంది, హిందూ బంధువులందరికీ కూడా ఉంటుంది. కాబట్టి వీటి పట్ల ప్రత్యేకంగా దృష్టి చేపట్టాల్సిన అవసరం ఉంది. నిజంగా పాండురంగుడు నేనైతే ధన్యోస్మి అనుకున్నా. నాకు అసలు ఆ కల్లో కనపడడం ఏంటి, తీసుకెళ్ళడం ఏంటి, ఆయనే లాక్కెళ్ళాడు, ఆయనే తీసుకెళ్ళాడు. అండ్ దాని తర్వాత కూడా చాలా మంచి అనుభూతులు నాకు జరిగాయండి. సో అదొక్కటి పాజిటివ్ ఫీలింగ్, అది కూడా ఈరోజు మన భక్తులతో పంచుకుందాం అనుకున్నాను. అలాగే ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎక్స్పీరియన్స్ నేను మీకు చెప్పాలి. ఈరోజు మరీ ముఖ్యంగా శనివారం, మరి శనివారం అనగానే ఆంజనేయ స్వామి వారికి కూడా మనం పూజ చేసుకుంటాం. అలాంటి ఆంజనేయ స్వామి మహిళలు కోకొల్లలుగా మనం ఎక్కడో కాదు, మన దగ్గరలో ఉన్న ఎన్నో ప్రాంతాలలో కూడా స్వామివారి యొక్క నిదర్శనాలు మనకు కనపడుతూనే ఉన్నాయి. అలాంటి ఒక సంఘటన నేను మీతో పంచుకుందాం అని అనుకుంటున్నాను. మనకి మన భాగ్యనగరం, మన హైదరాబాద్ సమీపంలోనే బహదూర్పురా పరిధిలో అక్కడ జయ హనుమ అనే ఒక స్వామివారి యొక్క విగ్రహం ఉంటుంది. అది ఒకానొకప్పుడు ఆలయం ఉండిందంట, ఇప్పుడు లేదు. అక్కడ ప్రాంగణం అంతా కూడా ఒక చిన్న డిస్టార్టెడ్గా ఉండే ఒక ప్లేస్లో స్వామివారి యొక్క విగ్రహం పెట్టుంటుంది, హనుమంతుడి వారి విగ్రహం. అసలు అంతా ఓపెన్ ల్యాండ్ అదంతా కూడా. కానీ అక్కడికి వెళ్ళి నేను పూజ చేశానండి, స్వామివారికి పూజలు చేశాను. నిజంగా కూడా అది చాలా చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి. నాకు స్వయంగా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను స్వామివారి గురించి. అండ్ నిజంగా దయనీయమైన పరిస్థితిలో ఆ ప్లేస్ ఉంది, దయనీయమైన పరిస్థితిలో స్వామి లేడు, అది మనుషులు కానీ స్వామి కారు. ఈ స్వామి గురించి చాలా కథనాలు ఉన్నాయండి. ఒకానొకప్పుడు అంటే ఈ ప్లేస్ అంతా కూడా కొద్దిగా కొద్దిగా చిన్న చిన్న గొడవల్లో అవన్నీ కూడా తీసేద్దామని అనుకున్నప్పుడు ఎవరైతే అలాంటి ప్రయత్నం చేశారో ఆ కుటుంబాలన్నిటికీ కూడా తీరని నష్టం జరిగింది. ఆ నష్టం ఎంత నష్టం అంటే ప్రాణ నష్టం కూడా జరిగింది. కాబట్టి దాన్ని భయంతో మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టేశారట ఆ విగ్రహాన్ని ఆ ప్లేస్లో. అది మనకి ఇప్పుడు అక్కడే ఉంటుంది. ఇప్పుడు మనం అంతా కూడా దాన్ని మనం లెటర్స్ కూడా రాస్తున్నాము, దాని గురించి మాట్లాడుతున్నాము. సో భక్తులందరూ పూనుకుంటే అక్కడ చక్కటి భవ్య ఆంజనేయ స్వామి వారి ఆలయం తప్పకుండా నిర్మాణం అవుతుంది అనేది నేను ఈరోజు మన భక్తులందరితో పంచుకుంటున్నాను. స్వామివారు చాలా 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 పవర్ఫుల్ అండి. మీరు వెళ్ళి ఏ కోరిక స్వామివారిని కోరుకొని మీరు అక్కడ హనుమాన్ చాలీసా గనక ఒక 40 రోజుల పాటు దీక్షగా చేస్తే మీరు ఏ కోరిక అనుకున్నా ఆ కోరిక తీరుతుంది అనే నానుడు కూడా ఉంది. కాబట్టి నేను అది స్టార్ట్ చేశాను. నిజంగా చాలా మంచి ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ ఆలయం కూడా అసలు స్వామివారికి అక్కడ ఏం లేదండి, ఒక చిన్న ఒక పెంకుటిల్లు కూడా కాదు అది, జస్ట్ ఒక చిన్న రూమ్ లాగా ఉంటుంది, గుడి లేదు ఇప్పుడు. కానీ అక్కడ ఆ విగ్రహం ఏదైతే ఉందో అది కొన్ని ఏళ్లగా ఏళ్లగా దశాబ్దాలుగా ఆ స్వామికి మహిమలు ఉన్నాయి అని స్థానికులు చెప్తూనే ఉంటారు. ఆ స్వామిని తలుచుకొని ఆంజనేయ స్వామి వారిని మనసా వాచ కర్మేణ స్వామిని త్రికరణ శుద్ధిగా మనం నమ్మి గనక పూజ చేస్తే అవి తప్పకుండా తీరుతాయన్నారు. స్వామివారిని అక్కడి నుంచి తీసేద్దాం అనుకొని ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ విఫలమే. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇంకా చాలా చాలా కథనాలు అక్కడ ఉన్నాయి, కానీ అవన్నీ అప్పుడు ప్రేక్షకులు ఎవరైతే మనం చూస్తున్నారో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు తెలుసుకుని వాళ్ళ అనుభూతులు వాళ్ళు కూడా చెప్తారు. సో ఈ ఆలయాన్ని పునరుద్ధరించాలనేది
అంటే అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారా అండి? అంటే పూజారులు
అంటే అక్కడ పూజారి ఇంకా లేరండి, పూజారి లేరు, ఇంకా పెట్టలేదు. మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా వాళ్ళు కూడా పూనుకోవాలి అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నోటీస్లో ఉంది. వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఒక నోటీస్ పెట్టారు, ఈ ఆలయానికి సంబంధించి ఎవరైనా కూడా ట్రస్టీస్ ముందుకొస్తే మమ్మల్ని సంప్రదించండి అని కూడా.
స్పాన్సర్.
జియానుమా అని చాలా ఫేమస్, జియానుమా ఆ ప్లేస్ పేరు కూడా. సో జియానుమా అంటారు దాన్ని, బహదూర్పుర దగ్గరలో. సో దీనికి ట్రస్టీలు కావాలి రండి అని కూడా ఒక నోటీస్ పెట్టడం జరిగింది. మరి భక్తులు, ఇంతమంది భక్తులు చూస్తున్నారు కదా, కాబట్టి కంపల్సరీ మనం పూనుకుందాం. ఒక ఆలయాన్ని మనం దత్తత తీసుకొని తప్పకుండా వాటి పూర్వ వైభవాన్ని మనం తీసుకురాగలిగితే అంతకు మించిన సౌభాగ్యం లేదు అంటాను. అవి ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటే కానీ మన ఇలాంటి కార్యక్రమాలు మనం చేపట్టలేమండి. సో ఇది ఒక్కరితో ఏ పని కాదు, భక్తులందరూ పూనుకుంటే మళ్ళీ మన ఆలయాలు వాటి పూర్వ వైభవం, తద్వారా ఎంతోమందికి జీవనోపాధి కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తి భావన పెంచే ఆవశ్యకత కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ చేయాలి, భక్తితో పాటు ఇవన్నీ కూడా చేయాలి. మన ఋషి పరంపరను మనం ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఎందుకంటే ఋషులు ఎందుకు అంతమంది, మన ఋషులు ఎందుకు దేవుడిని పూజించేవారు, దేవతలు కూడా భూలోకానికి వచ్చి ఇప్పుడు ఇందాక మీతో చెప్పిన ఆలయాల గురించి దేవుడు సైతం దేవతలు సైతం వచ్చి భూలోకంలో ఏర్పరిచిన ఈ యొక్క ఆలయాలు వాళ్ళు పూజ చేసుకుని వెళ్తారట, ఈ రోజుకి చేస్తారట. అంటే దేవతలే చేసే అంతటి పుణ్యస్థలాలు మన దగ్గర పెట్టుకొని మనం ఎందుకు మనుషులను చేయలేకపోతున్నాం? దేవుడు మనల్ని అడిగాడా? మనం మనల్ని ఉద్ధరించుకోవడానికే భగవంతుని ఆశ్రయిస్తున్నాం, భగవంతుని ఉద్ధరించడానికి కాదు, మనని మనం ఉద్ధరించుకోవడానికే, మనం ఒక ఉత్తమమైన ఆలోచనలో వెళ్ళడానికే, ఉత్తమమైన కార్యాచరణ చేయడానికే మనం భగవంతుని ఎంచుకుంటుంది. కాబట్టి భగవంతుడికి మన అవసరం ఉంది, భగవంతుడికి మన అవసరం లేదు, మనకే భగవంతుడు అవసరం ఉంది. కాబట్టి అందుకే మనం తప్పకుండా ఇటువంటి ఈ యొక్క స్పిరిచువల్ సెంటర్స్, ఎనర్జీ సెంటర్స్ని మనం కాపాడుకోవాలి. తద్వారా మన యొక్క మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శైలిలో మార్పులు వస్తాయి, తప్పకుండా వస్తాయి. కాబట్టి ఇటువంటివన్నీ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం మనం భక్తి అనేది మాటల్లో కాదు, మన చేతుల్లో కూడా చూపించుకోవాల్సిన అవసరం. అది మనల్ని పునరుద్ధరించుకోవడానికి మాత్రమే ఇవన్నీ.
అలాగే మీకు మరి ఇంకా ఎలాంటి అనుభవాలు ఉన్నాయో తెలియచేయండి అండి.
తప్పకుండా గీతిక్ గారు, ఇంతకుముందు ఏదైతే ఒక ఆలోచనతోనే మొదలవుతుందంటారు కదా, ఈ ఆలయానికి సంబంధించి మనము దీని మీద పని చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పుడు మరి గుడికి సంబంధించి గోడలు కూడా కట్టడానికి ముందుకొస్తున్నట్టుగా సమాచారం వచ్చింది ప్రభుత్వం తరఫు నుంచి. అది శుభపరిణామం అంటాను. కానీ ఇందులో కేవలం ప్రభుత్వం మీదే వదిలేయకుండా ప్రభుత్వం చేయాల్సింది చేస్తున్నప్పటికీ కూడా భక్తులు వచ్చి తలా చెయ్యి వేస్తే చక్కటి భవ్య ఆంజనేయ స్వామి వారి దివ్య మందిరం అక్కడ మొదలవుతుంది. తద్వారా భక్తుల కోరికలు తీర్చే ఒక అవకాశం. అంటే భక్తులు ఎంతమంది వస్తే ఇప్పుడు అంతే కదా, భక్తులు ఎందుకు వస్తున్నారు? వాళ్ళ యొక్క కర్మ ఫలితాన్ని తొలగించుకోవడానికి. తమ ఏవైతే మనం ఏ జన్మలో ఏ పాపకర్మలు చేసామో అవి తొలగిపోవాలంటే మనం మనసా వాచా కర్మేనా త్రికరణ శుద్ధిగా స్వామి నేను చేసిన తప్పులు నన్ను మన్నించి అవన్నీ కూడా తీసేసి నన్ను మంచి మార్గంలో నడిపించు, నన్ను చక్కటి మార్గంలోకి నడిపించు అని మనం చెప్తున్నాం. అందుకనే మనం ఈరోజు భగవంతుని అక్కడ ఆశ్రయిస్తున్నాం. భగవంతుడికి మన అవసరం ఉందంటారా? మనకే ఆయన అవసరం ఉంది. కాబట్టి అలా చేయడం వల్ల ఎంతోమంది జీవితాలు బాగుపడతాయనేదే నా ఆలోచన. ఎన్నో ఎన్నో జరుగుతాయి, ఎన్నో మంచి సంస్కరణలు జరుగుతాయి. కాబట్టి ఇలాంటివన్నీ మనం పూనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను మీకు ఆ ఫోటో ఒకసారి వీలుంటే కెమెరా కనపడుతుందో లేదో నాకు తెలియదు. ఇప్పుడు ఇది ఫోటో ఇలా ఉన్నదండి. ఇప్పుడు టోటల్గా మీకు కనపడుతుందా? అసలు ఏమీ లేదు, ఒక బ్రిక్స్తో కంప్లీట్గా కన్స్ట్రక్షన్ అసలు ఏమీ లేదు.
కంప్లీట్గా కన్స్ట్రక్ట్ అవ్వలేదు
ఇది స్వామివారి యొక్క రూపం.
రూపం.
ఇది స్వామివారు ఇలా ఉంటారు ఇక్కడ. అసలు ఆ దీపం కూడా పెట్టే పరిస్థితి మనకి లేదు రోజు. కాబట్టి ఇక్కడ ఈ రోజు మనకి స్వామివారు చాలా చాలా పవర్ఫుల్. ఎంతోమంది స్వామివారి యొక్క ఈ యొక్క విగ్రహాన్ని తీసేద్దాం అనుకున్నారు. తీసేసిన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అంటే అది కేవలం మనకేమనిపిస్తుంది, ఒక రాతి ఇది కాదండి. స్వామివారు ఎంతో మహత్వమున్న ఆంజనేయ స్వామివారు.
స్వయంభూ.
ఈ స్వామిని దర్శించుకుంటే ఏ కోరికైనా తీరుతుంది, తీరాల్సిందే. మండలం రోజు దీక్ష చేస్తే జయ హనుమాలో తప్పకుండా మీరు అనుకున్న, అంటే మీ కోరికలో గనక ధర్మం ఉంటే, న్యాయం ఉంటే తప్పకుండా అది తీరుతుంది. నిస్వార్థంగా ఉంటే, లోకక్షేమాన్ని కోరుకుంటే, అలాంటిది మీరు కోరుకున్న ఏ కోరికలకు కూడా న్యాయం అనేది ఉంటే తప్పకుండా మీ కోరిక తీరుతుంది. 40 రోజుల పాటు ఇక్కడికి వెళ్ళి నిజంగా దీక్ష చెయ్యండి, స్వామివారిని పూజించండి. సో ఇప్పుడు నిజంగా అలా ఉన్న ఆ ప్లేస్ని మనం అందరం పూనుకోవాలి. కాబట్టి ఇలాంటి చక్కటి దేవుడే దిగొస్తే కార్యక్రమంలో దేవుడు మన కోసం తప్పకుండా దిగొస్తాడు. ఎన్నో సందర్భాల్లో దిగి వస్తూనే ఉన్నారు. కానీ మనం కూడా మన ఒక ఆలయాలు వాటిని సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలి. తద్వారా మనం బాగుంటేనే కాదు, మనం వచ్చే తరతరాలు బాగుండాలి అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక సంపద, మన పరంపర కొనసాగాలి. మన ఋషులు ఇస్తుంది మనం ఈ రోజు వరకు కొనసాగించుకుంటున్నాం. కానీ ఈరోజు ఆలయాలని సంరక్షించుకోలేకపోతున్నాం. ఈ తరానికి ఆ ఒక మాధుర్యాన్ని చెప్పలేకపోతున్నాం. అది చేయాల్సిన అవసరం ఉంది. అది చేసిన నాడు ఇప్పుడు నాకు ఎన్ని అనుభూతులు ఉన్నాయి, నేనే ఎన్నో అనుభూతులు పంచుకున్నాను. ఇన్ని క్షేత్ర మహిమలు చూసి ఆ క్షేత్ర దర్శనం చేసుకొని ఎన్ని అనుభూతులు పంచుకున్నాను. ఇదంతా ఒక స్పిరిచువల్ ఎనర్జీ కదా. ఉన్నదంతా కూడా మనం ఇంకా 10 మందితో దాన్ని పంచుకోవడం వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. సో ఇలాంటి నా అనుభూతులన్నీ కూడా మనకు తరతరాలు కూడా వాళ్ళు కూడా ఇలాంటి ఎన్నో ఒక స్పిరిచువల్ రిజువినేషన్ కానివ్వండి, ఒక ఎక్స్టసీ కానివ్వండి, ఒక అనుభూతులు కానీ కావాలంటే మరి వాళ్ళకు కూడా తెలియాలి కదా. తెలిసే ప్రయత్నం మనం చేయాల్సిన అవసరం ఉంది. సో అలాగా మన హైదరాబాద్ మన భాగ్యనగరంలో ఉన్న బహదూర్పుర సమీపంలో ఉన్న ఈ ఆంజనేయ స్వామిని భక్తులందరూ వెళ్ళి దర్శించుకుంటారని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు.
దేవుడి గురించి అనేక విషయాలు తెలియచేశారండి. అలాగే జి హనుమ అనే టెంపుల్ గురించి, దాని డెవలప్మెంట్ గురించి చాలా చక్కగా
ఎస్, చాలా మహిమగల ఆలయం అండి. కంపల్సరీ వెళ్ళండి. చాలా అక్కడున్న స్వామివారు చాలా మహిమాన్వితమైన స్వామివారు. తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆ ఆలయంలో ఒక్కొక్క ఇటుకైనా మనం చేయగలిగితే మనం ఎంతో పుణ్యాత్ములం. ఒక్కొక్క ఇటుక ఇద్దాం, మీరొకటి నేనొకటి, అందరం ఒక్కొక్క ఇటుక వేద్దాం. మనకు మన కాంట్రిబ్యూషన్, మన ఒక ఆధ్యాత్మిక సంపదని కాపాడుకోవడం, మన ధర్మాన్ని కాపాడుకోవడం, మన ధర్మాన్ని విస్తరించడంలో మనం ఒక చెయ్యి వేయడంలో ఆ ఒక అనుభూతి వేరు. కాబట్టి మనం అందరం చేద్దాం, ఒక్కొక్క ఇటుక పేర్చి అక్కడ స్వామివారి ఆలయాన్ని నిర్మిద్దాం, పూర్వ వైభవాన్ని తీసుకొద్దాం, స్వామివారి ఆశీస్సులు అందరి పట్ల ఉండేటట్టుగా చేద్దాం.
యమున గారు చాలా చక్కటి విషయాలు తెలియచేశారండి. మీకు ధన్యవాదాలు.
నమస్తే.
చూశారు కదండి, ఇది ఇవాల్టి దేవుడే దిగి వస్తే ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్కారం.